కరోనా ఈ పేరు ఇప్పటికీ ప్రపంచాన్ని వణికించేస్తోంది. 2020 సంవత్సరంలో మనిషి ప్రాణాలతో ట్వంటీ-ట్వంటీ మ్యాచ్ ఆడుకుందీ వైరస్. ప్రపంచవ్యాప్తంగా కరోనా వైరస్ బారిన పడి మరణించిన వారి సంఖ్య స్పష్టంగా చెప్పలేకపోతున్నారు ఇప్పటికీ. అయితే వైరస్ నుంచి కాపాడుకోటానికి వేసుకున్న టీకా ఇప్పుడు ప్రాణాంతకం కానుందా? ఆస్ట్రేలియా హైకోర్టులో ఫార్మా కంపెనీ ఒప్పుకున్న నిజాలేమిటి? కోవిషీల్డ్ వల్ల నిజంగా ప్రాణాలు పోతున్నాయా? కోవిడ్ వ్యాక్సిన్ అమృతం. కరోనా వైరస్ నుంచి కాపాడుతుంది. ఎటువంటి సైడ్ఎఫెక్ట్స్ ఉండవని చెబుతూ వచ్చిన ఆస్ట్రాజెనెకా ఫార్మా కంపెనీ ఇప్పుడు పెద్ద యూటర్న్ తీసుకుంది. కోవిషీల్డ్ వల్ల సైడ్ఎఫెక్ట్స్ నిజమేనని ఏకంగా కోర్టులోనే ఒప్పుకోవటంతో కోవిషీల్డ్ వ్యాక్సిన్ తీసుకున్నవారు ఆందోళనకు గురవుతున్నారు. భారతదేశంలో సీరం ఇన్స్టిట్యూట్ తయారు చేసిన ఈ కోవిషీల్డ్ని సరఫరా చేశారు. కోవాక్సిన్ కంటే కోవిషీల్డ్ ఎఫెక్టివ్గా పనిచేస్తుందని ప్రచారం కూడా చేశారు. తాజాగా కోవిషీల్డ్కు సంబంధించి ఒక్కొక్క నిజాలు బయటకు వస్తుండటంతో తమకు ఏం జరుగుతుందోనని వ్యాక్సిన్ తీసుకున్నవాళ్లు భయపడుతున్నారు. కోవిడ్-19 టీకాతో ఎలాంటి ఇబ్బందులూ లేవని ఇంతకాలం చెబుతూ వచ్చిన ఆస్ట్రాజెనెకా సంస్థ ఇప్పుడు అరుదైన థ్రాంబోసిస్ విత్ థ్రాంబోసైటోపీనియా సిండ్రోమ్ అంటే టీటీఎస్ వచ్చే అవకాశం ఉందని చెప్పింది. ఆస్ట్రాజెనెకా రూపొందించిన కోవిడ్ టీకాను కోవిషీల్డ్ పేరుతో ఇండియాలో విక్రయించింది సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా. దేశవ్యాప్తంగా చాలా మంది ఈ టీకాను తీసుకున్నారు. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీతో కలిసి ఈ కోవిషీల్డ్ టీకాను రూపొందించింది ఆస్ట్రాజెనెకా. అయితే ఈ టీకా వల్ల కొందరు మరణించారని, కొందరికి సైడ్ఎఫెక్ట్స్ వచ్చాయని ఆరోపణలు వచ్చాయి. ఈ వ్యవహారంపై కోర్టులో కేసులు కూడా నడుస్తున్నాయి. ఆస్ట్రాజెనెకా రూపొందించిన కోవిషీల్డ్ టీకాను తీసుకున్న తర్వాత తన రక్తం గడ్డకట్టిందని, పనిచేయలేకపోతున్నానని జేమ్స్ స్కాట్ అనే వ్యక్తి కోర్టులో కేసు వేశాడు. అతను ఇద్దరు పిల్లల తండ్రి. 2021 ఏప్రిల్లో కోవిడ్ వ్యాక్సిన్ తీసుకోగా అతను మెదడుకు శాశ్వతంగా గాయమైందని చెప్పారు. అయితే టీటీఎస్ను ఇంతకాలం కంపెనీ అంగీకరించలేదు. సాధారణ స్థాయిలో టీటీఎస్ వస్తుందని తాము అంగీకరించమని చెప్పింది. కానీ ఇప్పుడు బయటపడిన లీగల్ డాక్యుమెంట్లో ఏజ్డ్ వ్యాక్సిన్తో చాలా అరుదైన ఘటనల్లో టీటీఎస్ కలగొచ్చు. దీని మెకానిజం మాకు తెలియదు అని ఉంది. వ్యాక్సిన్ వల్ల టీటీఎస్ కలిగే అవకాశం ఉందని వైద్య ప్రపంచం మూడేళ్లుగా చెబుతూ వస్తోంది. నిజాన్ని ఒప్పుకోడానికి ఆస్ట్రాజెనెకాకు మూడేళ్లు పట్టింది. సంస్థ వెంటనే బాధితులకు, బాధిత కుటుంబాలకు క్షమాపణలు చెప్పాలి. బాధిత కుటుంబాలకు పరిహారం ఇవ్వాలి. నిజం మా వైపు ఉంది. మేము వెనక్కి తగ్గము అని కేట్ తెలిపారు.